ఆనందిస్తా ఉంది, ఆనందిస్తా ఉంది. నా భర్త వేటకు వెళ్ళాడు, ఇదిగో మంచి మంచి చేపలు పట్టుకొచ్చాడు అని చెప్పి ఎంతో సంతోషంతో ఈ రెండు చేపలు వండితే మా కుటుంబానికి సరిపోద్దని ఎంతో ఆనందముతో కత్తిపీట తెచ్చి ఆయా చేపలు కోయటానికి ఏవైతే ఏర్పాట్లు కావాలో ఏర్పాట్లన్నీ కూడా చేసి ఇప్పుడు చేపను పట్టుకుంటా ఉంది. చేపను పట్టుకుని కత్తిపీట మీద పెడతా ఉంది. ఇదిగో భార్య చేప అంటా ఉంది, అయ్యా నా పని అయిపోయింది, నీకంటే ముందుగా నేనే చనిపోతా ఉన్నాను, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు అన్నావు, అద్భుతాలు చేస్తాడు అన్నావు, మహత్కార్యాలు చేస్తా ఉన్నాడు అన్నాడు. మనం నీటిలో ఉన్న మనలను ఏమండి వల్ల వచ్చాము, వల్ల ఉన్న మనలను ఇదిగో బుట్టలు వేసుకున్నాడు, బుట్టలో ఉన్న మనలను ఇప్పుడు ఇదిగో కత్తిపీట దగ్గర వచ్చేసింది, నా ప్రాణం పోయేలా ఉంది, మీరు ఏదో గొప్ప కార్యం చేస్తాడు అని దేవుడు చేస్తాడని మీరు నమ్ముతా ఉన్నారు. ఏ గొప్ప కార్యం చేస్తాడు, ఈమె నన్ను కోసేసేలా ఉంది, ఈమె నన్ను చంపేసేలా ఉంది అని భార్య చేప భర్త చేప చూసి ఏడుస్తా ఉంది. ఈ లోపల ఆకాశము మేఘం పట్టింది. మేఘం పట్టగానే భయంకరమైన వర్షం కురుస్తా ఉంది. ఆమేన్, హల్లెలూయా. భయంకరమైన వర్షం కురుస్తా ఉంది. అప్పటి వరకు చేపలు చేద్దామని ఆ యొక్క ఆమె ఆ వెంటనే వర్షాన్ని చూసి వర్షం వచ్చేస్తా ఉంది, తడిసిపోతామని చెప్పి ఆ కత్తిపీట ఆ చేపల్ని అక్కడే వదిలిపెట్టేసి ఆమె లోపలికి వెళ్ళిపోయింది. ఇదే సమయం అనుకుని నువ్వు వస్తేరా దేవుని కార్యాలు చూస్తే చూడు, ఇదిగో నేను వెళ్ళిపోతా ఉన్నానని చేప ఆ నీటిలోంచి వెళ్ళిపోయినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, రాత్రి అంతా కూడా మేము శ్రమ పడ్డామయ్యా, రాత్రి అంతా కూడా కష్టపడ్డాము, ఒక చేప అయినా మాకు దొరకలేదు, అయినను నీ మాట చెప్పున వలలు వేస్తాము. దేవునికి స్తోత్రం చెల్లిందా?
హల్లెలూయా.
హల్లెలూయా. మన అక్కరత ఏదైతే ఉందో, మన ఇబ్బంది ఏదైతే ఉందో ఆ సర్వశక్తి గల దేవుడికి తెలుసు. మనకు సమస్య వస్తుందని తెలుసు, మనం బాధపడతామని తెలుసు, మనకి ఇబ్బంది వస్తుందని తెలుసు, ఆ బాధలో దేవునికి మొరపెడతామని తెలుసు. ఆయన చేసే కార్యాలు మన కంటికి కనబడవంట. దేవునికి స్తోత్రం చెల్లిందా? అయినను నీ మాట చెప్పున నేను వలలు వేస్తాను అని చెప్పి పేతురు గారు వలలు వేశారు. ఈసారి ఖాళీ వల రాలేదు, ఆ వలలో గొప్ప చేపలు పడ్డాయి. దేవునికి స్తోత్రం చెల్లిందాం. ఆనాటి కాలంలో పేతురు గారు దేవుని యొక్క మాట విన్నాడు. ఈ రోజున మనము దేవుని యొక్క మాట వింటే మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు మనం చూస్తాము. ఆమేన్ చెప్దాం.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని యొక్క మాట వింటా ఉన్నాడు.
ఈ పూట ప్రభు మనకు నేర్పుతున్న మంచి మాట ఏదైనా ఉందా అంటే, నువ్వు దేవుని యొక్క మాట వినాలి. ఎప్పుడైతే నువ్వు దేవుని మాట వింటావో, ఆ మాటను బట్టి నా కుమార్తె, నా కుమారుడు నా మాట వింటా ఉన్నాడు, ఎంత శ్రమ వచ్చినా, ఎంత బాధ వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా నా మాట లోబడతా ఉన్నాడు అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు పేతురు గారు వల లాగుతూ ఉంటే ఖాళీ వల రావటం లేదు. భయంకరమైన, ఏమండి, భయంకరమైన చేపలు అనగా గొప్ప చేపలు ఆ వలలో పడినట్లుగా మనం చూస్తా ఉన్నాము. దేవునికి స్తోత్రం చెల్లిందా?
హల్లెలూయా.
ఆ మాటను ఒకసారి మనం చదువుకుందాం. లూకా సువార్త 5వ అధ్యాయము 5వ వచనంలో చూసినట్లయితే సీమోను అంటా ఉన్నాడు, ఏలినవాడా, రాత్రంతా కూడా మేము ప్రయాసపడ్డాము, కానీ మాకేది కూడా దొరకలేదు, అయినను నీ మాట చెప్పున. ఆమేన్.
ఆమేన్.
అయినను నీ మాట చెప్పున, నీ మాట గొప్ప కార్యములు చేస్తా ఉంది. నిజంగా ఆ మాటకు లోబడ్డాడు పేతురు. ఏమండి, వలలు వేయగానే గొప్ప చేపల్ని పట్టుకుంటా ఉన్నాడు. ఈ రోజున ఆధ్యాత్మిక జీవితంలో నీవు దేవుని యొక్క మాట వినగలిగితే, భక్తులు అనబడిన వారు వారి యొక్క జీవితంలో దేవుని యొక్క మాట విన్నారు. ఎవరైతే దేవుని యొక్క మాట వింటారో, అందుకే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము మొదటి వచనాన్ని చూసినట్లయితే అక్కడ అంటా ఉన్నాడు. అక్కడ.